నల్ల నల్లని వాడమ్మ. నల్ల నల్లని వాడమ్మా నామాల వాడమ్మా, పిల్లన గ్రోవి వాడమ్మా, ఒక పిలుపుతో పలికే వాడమ్మా. నల్ల నల్లని వాడమ్మా నామాల వాడమ్మా, పిల్లన గ్రోవి వాడమ్మా, ఒక పిలుపుతో పలికే వాడమ్మా. అష్టమిన జన్మించిన అందాల బాలుడమ్మ, అష్టమిన జన్మించిన అందాల బాలుడమ్మ, సృష్టిని నడిపేవాడమ్మా సుందర రూపుడు వీడమ్మ, సృష్టిని నడిపేవాడమ్మా సుందర రూపుడు వీడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ, ఒక పిలుపుతో పలికే వాడమ్మ. చిన్నారి బాలుడమ్మ సిరునవ్వుల వాడమ్మ, చిన్నారి బాలుడమ్మ సిరునవ్వుల వాడమ్మ, దేవాది దేవుడమ్మ దేవకమ్మ సుతుడమ్మ, దేవాది దేవుడమ్మ దేవకమ్మ సుతుడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ, ఒక పిలుపుతో పలికే వాడమ్మ. గోపాల కృష్ణుడమ్మ రేపల్లె బాలుడమ్మ, గోపాల కృష్ణుడమ్మ రేపల్లె బాలుడమ్మ, యశోదా తనయుడమ్మ యదువంశానాథుడమ్మ, యశోదా తనయుడమ్మ యదువంశానాథుడమ్మ. నల్ల నల్ల వాడమ్మ నామాల వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ, ఒక పిలుపుతో పలికే వాడమ్మ. కంసుని వధించిన కన్నయ్య మన కృష్ణుడమ్మ, కాళిందుని శిరసున తాండవాడిన బాలుడమ్మ. కంసుని వధించిన కన్నయ్య మన కృష్ణుడమ్మ, కాళిందుని శిరసున తాండవమాడిన బాలుడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ, పిల్లన గ్రోవి వాడమ్మ, ఒక పిలుపుతో పలికే వాడమ్మ. నల్ల నల్లని వాడమ్మ నామాల వాడమ్మ.